ఇది ఇంకొక షెడ్ అండి. ఇది ఫోర్ మంత్స్ చిక్స్ అన్నట్టు. ఇవి మనకు కటింగ్ రావడానికి ఇంకా టూ మంత్స్ అవుతుంది. ఇవి హెల్దీగా ఉంటాయి. ముఖ్యంగా వీటికి ఎప్పుడు daily one time two times compulsory observe చేసుకుంటూ ఉండాలి. చేయడం వల్ల ఏమైతుందంటే ఇందులో సర్ది రావడం కానీ, ముక్కు చిమ్ము రావడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే ఎల్లిపాయ నీళ్ళు ప్లస్ ఈ పసుపు వాటర్ ఇవి బాగా మిక్స్ చేసి నేను వాటర్లో వీటికి ఇస్తా. ఇవ్వడం వల్ల ఏం చేస్తా అంటే ఈ గ్రోత్ అనేది ఇట్లా మంచిగా బాగా వస్తుంది. బాగా గ్రోత్ అనేది చాలా మంచిగా వస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత హెల్తీగా ఉన్నాయి చూసిర్రు కదా మీరు. ఈ హెల్దీ అనేది చిన్నప్పటి నుంచి కరెక్ట్ మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్ మంచిగా గ్రోత్ బాగా వస్తుంది. ఈ ఫో ఫోర్ మంత్స్ చిక్స్ ఇవి. ఒక్కొక్క షెడ్లో ఒక్కొక్క బ్యాచ్ను మేము మెయింటైన్ చేస్తాము. ఈ ఫ్రీ రేంజ్లో తిరిగి ఈ ఎండ టైంలో ఇందులోకి లోపలికి రావడము, ఈవినింగ్ మార్నింగ్ టైంలో ఈ ఎండాకాలం కదా బాగా వేడి చాలా ఎక్కువ ఉండడం వల్ల మధ్యాహ్నం టైంలోనేమో ఇందులోకి వచ్చేస్తాయి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో మొత్తం టోటల్గా బయట తిరుగుతాయి ఇవన్నీ. ఈ టైంలో మాత్రం ఎండ బాగా విపరీతంగా ఉంది. చెట్ల కింద ఉండడం కానీ లేదంటే చెట్లు లోపలికి రావడం కానీ జరుగుతుందండి. ఇది మార్నింగ్ టైంలో ఒక రౌండ్ మొత్తం ఆల్మోస్ట్ తొమ్మిది గంటల వరకు ఉదయం సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ ఓపెన్ చేసి పెడితే మా పది గంటల వరకు బయటనే తిరుగుతాయి. ఈ ఇప్పుడు ఈ టైంలో వచ్చినాయి లోపలికి. మళ్ళీ త్రీ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ వదిలిపెడితే six six and seven o'clock వరకు మళ్ళీ లోపలికి వచ్చేస్తాయి. అన్ని వాటికంతలో అవే అలవాటు అయిపోతాయి. మనము చిన్నప్పటి నుంచి మన దగ్గరనే ఉన్నాయి కాబట్టి ఈ షెడ్లకు రావడం పోవడం అనేది అవి కామన్గా వస్తూనే ఉంటాయి. మనం లైట్ వేసేటప్పుడు అన్ని టోటల్గా అవే వచ్చేస్తుంటాయి. సాయంత్రం టైంలో మన ఊర్లలో న్యాచురల్గా ఎట్లా ఉంటాయో, మన న్యాచురల్గా ఊర్లో ఎలాగుంటాయో సేమ్ అదే టైప్లో మనకు ఉదయం మొత్తం బయట తిరుగుతాయి, సాయంత్రానికి ఇందులోకి వచ్చేస్తాయి. మధ్యాహ్నం ఇప్పుడు ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మధ్యాహ్నం టైంలో ఇట్లా ఇవి ఈ టైంలో లోపలికి వస్తున్నాయండి.